ఐదేళ్ల కాలంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ని అన్ని విధాలా అభివృద్ధి చేశామన్నారు తాజా మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి. కార్పొరేషన్ పాలకవర్గం 5 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పారిజాత నరసింహారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. తనకు అవకాశం ఇచ్చిన కార్పొరేషన్ ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. 450 కోట్ల రూపాయలతో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తీర్చిదిద్దినట్లు పారిజాత నరసింహారెడ్డి తెలిపారు. బడంగ్పేట్ను ఎంత అభివృద్ధి చేసినా మరిన్ని సమస్యలు తిష్టవేయని పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచే ఈ మధ్యనే స్టాంప్ డ్యూటీ ద్వారా 89 కోట్లు వచ్చాయని, వాటిని మున్సిపల్ అభివృద్ధికి ఇస్తే తాము మరిన్ని పనులు చేపడతామని స్పష్టం చేశారు.
ముందు ఒక ఆలోచన చేయాలి. ఎవరైనా సరే, ఏ అధికారంలో ఉన్న అధికారైనా సరే, ప్రభుత్వం నుంచి మాలాంటి లీడర్లు అయినా సరే వెళ్ళే ముందు బడ్జెట్ని చూసుకొని వెళ్ళాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం మాకు సమకూర్చినటువంటి 89 కోట్లు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో వాటితో చేయడంతో పాటు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి దీంతో కూడా లాస్ట్ మినిట్లో మళ్ళీ ఆఫీసర్ల పరిపాలన వచ్చి స్పెషల్ ఆఫీసర్లను ఇన్ఛార్జీలుగా వేసినప్పుడు ఎక్కడ మనకి అభివృద్ధి అనేది ఆగిపోతుందని ఒక ఇంత భయం పట్టుకుంది. కానీ ఎట్టకేలకు గవర్నమెంట్ నుంచి గౌరవ సీఎం గారు విడుదల చేసినటువంటి ఈ నిధులని మళ్ళీ ప్రజల్లో అభివృద్ధి చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దాదాపు 60 కోట్లతోటి ఇంటర్నల్ రోడ్స్, మెయిన్ రోడ్స్, అలాగే చెరువులను కూడా సుందరీకరణ చేసి వాటికి కేటాయించడం గతంలో. మరి ఈ కార్యక్రమాలన్నీ చేపట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తూ మరి మా కార్పొరేటర్లు అందరూ, కోఆప్షన్ సభ్యులందరూ, వారితో పాటు ప్రజలందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
కరీంనగర్ కార్పొరేషన్లో గత 5 ఏళ్లలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి చర్యలు